మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యూట్యూబ్ ద్వారా Bigg Boss షో ద్వారా పాపులర్ అయిన వాళ్లలో Shanmukh Jaswanth ఒకరు. అయితే షణ్ముఖ్ సోదరుడు Sampath Vinay పై ఒక అమ్మాయి ఫిర్యాదు చేయగా పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. అయితే Sampath Vinay గురించి మరిన్ని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది బాధితులు Sampath Vinay తమను కూడా మోసం చేశాడంటూ ఆరోపణలు చేస్తుండగా ఆ ఆరోపణలు హాట్ టాపిక్ అవుతున్నాయి. Sampath తన MBA class mate దగ్గర 2016 సంవత్సరంలో థిక్ షేక్ ఫ్రాంచైజీలో పెట్టుబడులు పెడదామని చెప్పి 20 లక్షల రూపాయలు తీసుకుని నెలకు కేవలం 7,000 రూపాయలు లాభం చూపించాడట. తన పెట్టుబడి వెనక్కు ఇవ్వాలని ఆ యువతి కోరగా ఆమె నంబర్ను Sampath బ్లాక్ చేశాడట. ముంబైలో మరో యువతిని Sampath Vinay ఇప్పటికే పెళ్లి చేసుకున్నాడని ప్రచారం జరుగుతుండటం గమనార్హం. Sampath Vinay బారిన పడి మోసపోయిన అమ్మాయిలు వెలుగులోకి వస్తుండగా Sampath Vinay పై నెగిటివిటీ అంతకంతకు పెరుగుతోంది. Sampath Vinay కెరీర్ కు ఈ కేసు వల్ల ఇబ్బందులు తప్పవని తెలుస్తోంది. Dr Mounika Sampath Vinay మోసం చేశాడని గ్రహించి పోలీసులను ఆశ్రయించడంతో Sampath Vinay మోసాలు వెలుగులోకి వస్తుండటం గమనార్హం. Sampath Vinay కు ఇప్పటివరకు బెయిల్ కూడా లభించలేదు. డాక్టర్ Mounika సైతం మీడియాకు దూరంగా ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాల్సి ఉంది. ఈ కేసుకు సంబంధించి Mounika కు న్యాయం జరగాలని నెటిజన్లు Social Media వేదికగా కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.